Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ అలాగే గ్రామర్ని కూడా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headlines. Wild tusker Padayappa raids 2 shops at Mannar, disrupts traffic. చూడండి, వైల్డ్ టస్కర్ అంటే చూడండి ఇక్కడ టస్కర్ అంటే ఎలిఫెంట్ అంటే ఏనుగు, వైల్డ్ అంటే అడవి, అడవి ఏనుగు. మనం ఏనుగుని టస్కర్ అని కూడా పిలవచ్చు. An animal which has long tusk it is called a tusker. అంటే ఏదైతే ఒక జంతువుకు పొడవాటి దంతాలుంటాయో వాటిని టస్కర్స్ అని అంటాం. చూడండి, వైల్డ్ టస్కర్ అంటే అడవి ఏనుగు. పదయప్ప దాని పేరు, రైడ్స్ అంటే దాడి చేసింది. ఇక్కడ టస్కర్ అనేది సింగులర్ ఉంది కాబట్టి V1కి ఎస్ యాడ్ అయ్యి అది V5 అయ్యింది. చూడండి, వైల్డ్ టస్కర్ పదయప్ప రైడ్స్ అంటే దాడి చేసింది. 2 షాప్స్ రెండు దుకాణాలను దాడి చేసింది. ఎట్ మన్నార్. డిస్రప్ట్స్ ట్రాఫిక్ అంటే అంతరాయం కలిగించింది. డిస్రప్ట్స్ అంటే అంతరాయం కలిగించింది. ట్రాఫిక్, ట్రాఫిక్కి అంతరాయం కలిగించింది. అడవి ఏనుగు మన్నార్ వద్ద రెండు దుకాణాలపై దాడి చేసి ట్రాఫిక్ అంతరాయం కలిగించింది. చూడండి, ఇక్కడ డిస్రప్టెడ్ అని ఉండాలి, అలాగే రైడెడ్ అని ఉండాలి. ఇదే వివరణలో ఉంటే హెడ్లైన్స్ కాబట్టి సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది, ఇవి గమనించాలి. చూడండి, వివరాల్లోకి వెళ్తే a wild tusker locally called Padayappa raided 2 shops at Echo Point near Mannar and disrupted traffic on Monday evening. చూడండి, ఏ వైల్డ్ టస్కర్ అంటే ఒక అడవి ఏనుగు. చూడండి, ఇక్కడ డబ్ల్యూ అనేది హల్లు శబ్దం కాబట్టి ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. ఏ వైల్డ్ టస్కర్ అంటే ఒక అడవి ఏనుగు. కామా ఉంది చూడండి, టస్కర్కి లోకల్లీకి మధ్య మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. A wild tusker which is locally called. Locally అంటే స్థానికంగా, కాల్డ్ పిలువబడుతుంది. లోకల్లీ కాల్డ్ పదయప్ప. ఏదైతే స్థానికంగా పదయప్ప అని పిలువబడుతుందో అదే ఆ అడవి ఏనుగు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఈ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. A wild tusker which is locally called Padayappa. Raided అంటే దాడి చేసింది. ఇది V2లో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. Raided, raid V1, raided V2, raided V3. 2 shops అంటే రెండు దుకాణాలను.
ఎట్ అంటే వద్ద, ఇది ప్రిపోజిషన్ ఎట్ అనేది. ఎకో పాయింట్, ఎకో పాయింట్ వద్ద, నియర్ మన్నార్, మన్నార్ దగ్గర, అండ్ మరియు డిస్రప్టెడ్ అంతరాయం కలిగించింది. ఇది V2లో ఉంది. Disrupt V1, disrupted V2, disrupted V3. అంతరాయం కలిగించింది. ట్రాఫిక్, ట్రాఫిక్ అంతరాయం కలిగించింది. ఆన్ మండే సోమవారం నాడు. చూడండి ఇక్కడ వారాల ముందు ఆన్ అనే ప్రిపోజిషన్, అలాగే వారాల్లో మొదటి అక్షరం క్యాపిటల్ లెటర్స్లో ఉండాలి. మండే ఈవినింగ్ సోమవారం సాయంత్రం. అలాగే చూడండి, according to residents the tusker reached the spot, raided two road side shops and then moved back to the forest. చూడండి, అకార్డింగ్ టు రెసిడెంట్స్ అంటే నివాసితుల ప్రకారం, రెసిడెంట్స్ అంటే నివాసితులు, అకార్డింగ్ టు అంటే ప్రకారం, నివాసితుల ప్రకారం అంటే అక్కడ నివసించే నివాసితుల ప్రకారం. The tusker, చూడండి మీరు ఇక్కడ ఒకటి గమనించాలి, ఇంతకు ముందు ఏ వైల్డ్ టస్కర్ అని ఉంది ఇక్కడ, కానీ ఇక్కడ the tusker అని ఉంది. ఎందుకంటే ఇంతకు ముందు ఆల్రెడీ ఒక అడవి ఏనుగు గురించి చెప్పుకున్నాం. అదే అడవి ఏనుగు గురించి రెండోసారి చెప్పుకున్నప్పుడు ఈ ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించాల్సి ఉంటుంది. రీచ్ the spot అంటే చేరుకుంది, రీచ్డ్ అంటే చేరుకుంది. Reach V1, reached V2, reached V3. The spot సంఘటనా స్థలానికి, మనం ప్రత్యేకమైనటువంటి ఒక స్థలం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. సంఘటనా స్థలానికి చేరుకుంది. Raided two road side shops అంటే రోడ్డు పక్కన ఉన్న రెండు దుకాణాలపై దాడి చేసింది. రోడ్ సైడ్ షాప్స్ అంటే రోడ్డు పక్కన ఉన్న, టూ రెండు, రైడెడ్ అంటే దాడి చేసింది, ఆ షాపులపై ఆ దుకాణాలపై దాడి చేసింది. అండ్ మరియు then moved back to the forest. Then అంటే అప్పుడు, అంటే తిరిగి, moved back to the forest తిరిగి అడవికి వెళ్ళిపోయింది. మూడ్ అంటే కదిలింది లేదా వెళ్ళింది. మూడ్ ఇది V2లో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. బ్యాక్ టు the forest అంటే ఆ ప్రత్యేకమైనటువంటి అడవికి వెళ్ళిందని చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ రావాల్సి ఉంది ఇక్కడ. చూడండి ఒకసారి తెలుగులో చెప్పుకుందాం. స్థానికంగా పదయప్ప అని పిలువబడే అడవి ఏనుగు సోమవారం సాయంత్రం మన్నార్ సమీపంలోని ఎకో పాయింట్ వద్ద రెండు దుకాణాలపై దాడి చేసి ట్రాఫిక్ అంతరాయం కలిగించింది. నివాసితులు తెలిపిన వివరాల ప్రకారం ఏనుగు సంఘటనా స్థలానికి చేరుకుని రోడ్డు పక్కన ఉన్న రెండు దుకాణాలపై దాడి చేసి ఆపై తిరిగి అడవికి వెళ్ళింది. అలాగే the tusker later return and destroyed the shutter of a shop that stored pineapple and other fruits. చూడండి, the tusker అంటే ఆ ఏనుగు, మనం ఒక ప్రత్యేకమైనటువంటి ఏనుగు గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ఆ ఏనుగు.
Later returned తరువాత తిరిగి వచ్చింది. అంటే చూడండి, రిటర్న్ అని ఉంది ఇక్కడ, అంటే V2లో ఉంది. Return V1, return V2, returned V3. తిరిగి వచ్చింది. అండ్ మరియు డెస్ట్రాయిడ్ అంటే ధ్వంసం చేసింది. ఇది V2లో ఉంది కాబట్టి సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. Destroy, destroyed, destroyed. The shutter of a shop. చూడండి, ఏ షాప్ అంటే ఒక దుకాణం. ఎస్ అనే హల్లు శబ్దం ఉంది కాబట్టి ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ వచ్చింది. ఒక దుకాణం యొక్క షట్టర్ని ధ్వంసం చేసింది. షట్టర్ అంటే మనం షట్టర్ వేస్తూ ఉంటాం మనం దుకాణాలకు, దాన్ని ధ్వంసం చేసింది. That stored pineapple and other fruits. ఈ దట్ అనేది రిలేటివ్ ప్రొనౌన్. That లేదా which stored pineapple and other fruits. చూడండి, ఏవైతే పైనాపిల్స్ మరియు ఇతర ఫ్రూట్లు నిల్వ చేస్తారో దానినే ఒక దుకాణం అని చెప్పాల్సి వచ్చినప్పుడు దట్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. That stored ఆ దుకాణం నిల్వ చేస్తుంది. ఇది వీటిలో ఉంది. పైనాపిల్ అంటే పైనాపిల్స్ని, అండ్ మరియు అదర్ ఫ్రూట్స్ అంటే ఇతర పండ్లను. ఏనుగు తర్వాత తిరిగి పైనాపిల్ మరియు ఇతర పండ్లను నిల్వ చేసే దుకాణం షట్టర్ను ధ్వంసం చేసింది. When the tusker dragged the pineapple sacks out and started eating the fruits, the people made sounds and tried to chase it away. చూడండి, when the tusker dragged. చూడండి, వెన్ అంటే అప్పుడు, when the tusker అంటే ఆ ప్రత్యేకమైనటువంటి ఏనుగు, డ్రాగ్డ్, డ్రాగ్ అంటే లాగడం, ఇది పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి dragged. Drag V1, dragged V2, dragged V3. When the tusker dragged అంటే ఆ ఏనుగు లాగినప్పుడు, దేనిని? The pineapple sacks out. చూడండి, the pineapple sacks అంటే ఆ పైనాపిల్ యొక్క బస్తాలు లేదా మూటలు. సాక్స్ అంటే మూటలు లేదా బస్తాలు, అవుట్ బయటికి లాగినప్పుడు, అండ్ మరియు స్టార్టెడ్ ఈటింగ్ the fruits వాటిని బయటికి లాగి, స్టార్టెడ్ అంటే మొదలుపెట్టింది, ఈటింగ్ తినడం మొదలుపెట్టింది, స్టార్టెడ్ ఈటింగ్ the fruits ఆ పళ్ళను బయటికి లాగి తినడం మొదలుపెట్టింది. The people made sounds. చూడండి, the people అంటే మనం ద అని ఎందుకు ఉపయోగించామంటే అక్కడ ఉండే ప్రజలను గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి the people అని చెప్పడం జరిగింది. మేడ్ సౌండ్ అంటే శబ్దాలు చేశారు. Make V1, made V2, made V3. Sounds శబ్దాలు చేశారు. అండ్ మరియు try to chase it away అంటే ట్రైడ్ అంటే ప్రయత్నించారు, ఇది V2లో ఉంది. టు చేజ్ it away అంటే తరిమి కొట్టడానికి ప్రయత్నించారు. But the tusker charged at the people who then ran away from the spot. చూడండి, బట్ కానీ, the tusker అంటే ఆ ఏనుగు, చార్జ్డ్ Charge అంటే దాడి చేయడం. చూడండి, ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. పోలీసులు కూడా ఈ పదాన్ని ఉపయోగిస్తుంటారు, చార్జ్ అని. అంటే చార్జ్ అంటే దాడి చేయడం. ఎట్ the people అంటే అక్కడ ఉన్నటువంటి ప్రజల మీద దాడి చేసింది. మనం ప్రత్యేకమైనటువంటి ప్రజల గురించి చెప్పుకుంటున్నాం, అక్కడ ఉండే ప్రజల గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించడం జరిగింది. ఎట్ అంటే అక్కడ ఉండే ప్రజలు, ఇది ప్రిపోజిషన్ ఎట్ అనేది. పీపుల్ చూడండి, ఇక్కడ రిలేటివ్ ప్రొనౌన్ ఉంది. Who then ran away from the spot. చూడండి, ఎవరైతే ఆ సంఘటనా స్థలం నుంచి పరిగెత్తారో వాళ్ళే ఆ ఏనుగు చేత దాడి చేయబడ్డారు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఈ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Who then అప్పుడు, ర్యాన్ అవే అంటే పరిగెత్తారు. Run V1, ran V2, run V3. Run ran run. Ran away అంటే ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, అంటే V2లో ఉంది. ఫ్రమ్ the spot ఆ సంఘటనా స్థలం నుంచి పరిగెత్తు పారిపోయారు. The tusker later moved to the road and stood there disrupting the traffic for over an hour and a half. Later the tusker moved back to the forest. చూడండి, the tusker అంటే ఆ ఏనుగు, లేటర్ తరువాత, మూవ్ టు the road అంటే రోడ్డు వైపుకి వెళ్ళింది. ఒక ప్రత్యేకమైనటువంటి రోడ్డు వైపుకు వెళ్ళింది కాబట్టి మనం ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించడం జరిగింది. అండ్ మరియు, స్టూడ్ there అంటే అక్కడే నిల్చుంది. Stand V1, stood V2, stood V3. Disrupting అంటే అంతరాయం కలిగిస్తూ, ఇలాంటివి గమనించాలి. డిస్రప్టింగ్ the traffic, traffic అంతరాయం కలిగిస్తూ. For over an hour and a half. చూడండి, ఫర్ ఓవర్ అంటే ఇది ప్రిపోజిషన్, యాన్ అవర్.
చూడండి, హెచ్ అనేది అచ్చు శబ్దం కాబట్టి, ఎందుకు అచ్చు శబ్దం అని అంటున్నానంటే చూడండి ఇక్కడ
అవర్ మనం ఆతో రాయాలి కాబట్టి హవర్ అని రాయకూడదు, అవర్ అని రాయాలి కాబట్టి ఆ అనేది అచ్చు శబ్దం కాబట్టి యాన్ అవర్, యాన్ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. అండ్ మరియు ఏ హాఫ్. చూడండి, ఇక్కడ కూడా హెచ్ఏ ఉంది, ఇక్కడ కూడా హెచ్ఏ ఉంది, కానీ ఇక్కడ పలికే విధానం హాఫ్ అని పలకాలి. హెచ్ అనేది హల్లు శబ్దం కాబట్టి ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. ఇలాంటివి చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అంటే ఒక గంటన్నర సేపు. లాటర్ తరువాత, the tusker అంటే ఆ ఏనుగు, moved back to the forest అంటే అడవికి వెళ్ళింది. మూవ్డ్ బ్యాక్ అంటే అడవికి వెనక్కి వెళ్ళిపోయింది. చూడండి, ఈ విధంగా మనం ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.